హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనం హెల్తీగా ఉండేటటువంటి బీన్స్ అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. అది కూడా పచ్చి కొబ్బరితోని. పిల్లలకైతే ఇష్టంగా తినేటటువంటి ఈ రెసిపీని మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని వేపుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని వేపుకుంటున్నాను. ఇవి మాత్రం మనకి తాలింపు దినుసులు అనమాట. తాలింపు దినుసులు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. నేనైతే వన్ ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం అయితే కరివేపాకు తీసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ ఫ్రై పిల్లలకి చేసి పెడితే కనుక చాలా చాలా ఇష్టంగా తింటారండి. మనకి హెల్దీ ఫుడ్ కూడా. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని వేపుకున్నాను. అది వేగిన తర్వాత బీన్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి నేను. మీకు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులోనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని బీన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మనకి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటుంటే అడుగంటకుండా ఉంటుంది. చూసారా, నేను ఈ విధంగా ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. అలాగే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మనకి ముక్క మగ్గింది అని అనుకోవడానికి ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలాగ వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. నేను ఇందులోని పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. పిల్లలకు పెడితే కనుక పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే బీన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా తినేస్తారని పచ్చిమిర్చి అయితే నేను యాడ్ చేయలేదు. అలాగే ఉప్పు, కారం, పసుపు వేసుకొని వేపుకున్న తర్వాత తర్వాత ఇలాగా ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుంటే కనుక బీన్స్ కొంచెం మెత్తగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లోనైతే పెట్టుకున్నానండి. ఈ విధంగానైతే నాకు ఫ్రై అయ్యింది. ఒకసారి అయితే కలిపేసుకొని మనం పచ్చి కొబ్బరిని అయితే తురుముకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఆ పచ్చి కొబ్బరిని కూడా నేను ఇందులోని వేసుకున్నాను. నేను ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. ఆ కొబ్బరికాయని మిక్సీ అయితే పట్టుకొని తురుముకొని ఇలాగైతే నేను వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలండి. ఇదైతే మనకి చక్కగా విరవిరలాడుతూ వచ్చింది. చూసారు కదా, బీన్స్ పచ్చికొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి, మన రెసిపీకి అయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.